హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, ఈ మధ్య కాలంలో బరువు తగ్గాలనుకున్న వాళ్ళు చాలామంది కొర్రలతో అన్నం వండుకుని తింటున్నారు. కొర్రన్నం, అలాగే కొర్రలతో కొర్రన్నం కాకుండా టేస్టీగా ఈజీగా కొర్రలతో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొర్రలు షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఎముకల బలానికి, దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. ఇంకెందుకు ఆలస్యం, కొర్రలతో బిర్యానీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈరోజు.
ముందుగా మనం కొర్రల్ని చక్కగా ఉడికించేసుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉడికించేసుకుందాం కొర్రలు. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్, చిన్నగా కట్ చేసిన క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే గ్రీన్ బఠానీ పెట్టుకున్నాను. కళాయిలో కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి హీట్ ఎక్కినాక ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసాను. ఈ దోరగా ఫ్రై అయిపోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, ఆయిల్ బదులు మనం హోమ్ మేడ్ గీ వాడితే చాలా మంచిది హెల్త్కి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసాను. ఇష్టం ఉన్నోళ్ళు క్యాప్సికమ్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే గ్రీన్ బఠానీ వేసాను. ఈ లైట్గా కుక్ అవ్వాలి. సిమ్లో పెట్టి చక్కగా కుక్ చేయండి. ఉల్లిపాయ, క్యారెట్, అలాగే గ్రీన్ బఠానీ. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసాను కొంచెం. స్వీట్ కార్న్ లైట్గా బాయిల్ చేసినాక స్వీట్ కార్న్ కూడా ఇందులో యాడ్ చేశాను. ఈ మొత్తం ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. వాటికి సరిపడాగా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఈ మొత్తం మిక్స్ అయిపోయేటట్టు మనం చక్కగా అంతా కలిపేసుకుందాం. వెజిటేబుల్స్ లైట్గా కుక్ అవ్వాలి. అలాగే సాల్ట్ వేసిన టేస్ట్కి సరిపడాగా సాల్ట్ వేసాను. మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, ఇష్టం ఉన్నోళ్ళు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పొడి వేసాను. మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని దీంట్లో సరిపడాగా కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ ఇవి కుక్ అయిపోతాయి. ఆ వెజిటేబుల్స్ కుక్ అయ్యేలోపు మనం దీంట్లోకి రైతా తయారు చేసుకుందాం. కీరా రైతా దీంట్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. కర్డ్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. కీరా రైతా అయితే చాలా బాగుంటుంది. కర్డ్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కలు, కుకుంబర్ ఉంటుంది కదా, కీరా అంటాము, దాన్ని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అది వేసాను. లేకపోతే తురిమేసి వేసినా పర్లేదండి కీరాని. అలాగే కొంచెం కొత్తిమీర వేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నాను.
కర్డ్లో సాల్ట్, కీరా చిన్నగా కట్ చేసిన కీరా, కొత్తిమీర యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసేసుకున్న కీరా రైతా రెడీ అయిపోయింది. అలాగే వెజిటేబుల్స్ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. మనం ముందే ఉడికించి ఉంచుకున్నాం కదండి కొర్రలు, ఆ కొర్రల్ని దీంట్లో యాడ్ చేసేసి మిక్స్ చేసేద్దాం. కొర్రల్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి కుక్కర్లో ఉడికించుకుంటే ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని కొర్రల్ని దీంట్లో ఈ వెజిటేబుల్స్ కుక్ అయినాక యాడ్ చేసేసా. కొత్తిమీర జల్లేసుకుందాం. అయిపోయిందండి మన కొర్రలతో టేస్టీ టేస్టీగా బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మన కొర్రలతో హెల్తీగా టేస్టీగా టేస్టీ టేస్టీగా బిర్యానీ రెడీ అయిపోయింది. రెగ్యులర్గా రైస్తో చేసుకునే బిర్యానీ కాకుండా కొర్రలతో ఈసారి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్లో పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ సూపర్గా ఉంటుంది. దీంట్లోకి కీరా రైతా, అలాగే కొంచెం కీరా క్యారెట్ వెజిటేబుల్స్ కూడా పెట్టుకున్నాను. లంచ్ బాక్స్లో సూపర్ అన్నమాట ఈ రెసిపీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. YAKKATIHUB ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని రెసిపీస్ మీకోసం షేర్ చేస్తుంటాను. Thank you, bye bye.